ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేటువంటిది రైతుల మీద, ప్రజల మీద ఈ విధంగా అక్రమ కేసులు బనాయించ చేస్తామని చెప్పి భయపెట్టేటువంటి ఆలోచన, అత్యంత దారుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుకి ఇదే నిదర్శనం. ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఈ రోజు రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా భయపడేటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇచ్చినటువంటి మాటను ఏది నిలబెట్టుకోలేదు సరికదా, రైతులకు ధాన్యం కొనుగోలు చేసినటువంటి డబ్బులు నేటికి కూడా చెల్లించేటువంటి పరిస్థితి లేదు. షుగర్ ఫ్యాక్టరీకి సప్లై చేసేటువంటి చెరుకుకి కూడా ఆ బకాయిని కూడా చెల్లించేటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. ఇప్పుడు చూస్తే పొగాకు రైతులు చూస్తాం. గడిచిన నెలలో జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల్ని మరి పరామర్శించడానికి, వారి తాలూకా కష్టాలు తెలుసుకోవడానికి ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఆ రోజు కూడా పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ఎంత భయాందోళనకు గురి చేసినప్పటికీ కూడా ప్రజలు స్వచ్ఛందంగానే పాల్గొన్నారు తప్ప మేమేమీ వెహికల్స్ పెట్టి డంప్ చేయట్లేదు, ఊరు ఊరు వెళ్ళి మీరు రండి అని చెప్పి చెప్పట్లేదు. ప్రజలు ఈ రోజు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలుగా ధాన్యం పండించేటువంటి రైతుల దగ్గర నుంచి, పొగాకు పండించేటువంటి రైతుల దగ్గర నుంచి ఈ రోజు మరి ఏదైతే మామిడి పంటని.